అరవై ఏళ్ల తెలంగాణ కళ సాకారం చేసిన కేసీఆర్ జన్మదినం సందర్భంగా హుస్నాబాద్ పట్టణంలోని బీఆర్ఎస్ పార్టీ కార్యాలయంలో బీఆర్ఎస్ నాయకులు కేక్ కట్ చేసి కార్యాలయంలో మొక్కలు నాటి ప్రభుత్వ ఆసుపత్రిలో పేషెంట్లకు పండ్లు పంపిణీ చేశారు. తెలంగాణ కళ సాకారం చేసిన మహోన్నత వ్యక్తి కేసీఆర్ అని కొనియాడారు. కేసీఆర్ ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థించినట్లు పలువురు నాయకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ మాజీ చైర్పర్సన్ ఆకుల రజిత వెంకన్న, మాజీ municipal chairman Suddala Chandraiah, vice chairperson Aileni Anitha Reddy, మాజీ మార్కెట్ చైర్మన్ ఎడబైన తిరుపతి రెడ్డి, మాజీ కౌన్సిలర్లు గూళ్ల రాజు, లక్ష్మణ్ నాయక్, ఇంద్రాల సారయ్య, బొజ్జ హరీష్, పట్టణ అధ్యక్షులు అన్వర్ పాషా, మండల అధ్యక్షులు మధు, మాజీ మండల అధ్యక్షుడు వంగ వెంకట్రామరెడ్డి, మాజీ ఎంపీపీ లకావత్ మానస, మాజీ కోఆప్షన్ మెంబర్సు ఐలేని శంకర్రెడ్డి, ఆయిబ్, బీఆర్ఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈ తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధి చేసినందుకు వారికి తెలంగాణ ప్రజల తరఫున వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ.
మాజీ ముఖ్యమంత్రి వర్యులు బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా మరి హుస్నాబాద్ పట్టణంలో బీఆర్ఎస్ శ్రేణులంతా కలిసి కూడా బీఆర్ఎస్ పార్టీలో కేకులు కట్ చేసి ఆనందోత్సవాలు జరుపుకున్నారు. అదేవిధంగా మొక్కలు నాటి హరితహారం ఎంత చక్కగా నిర్వహించి హరితహారాన్ని మరి తెలంగాణ హరితహారంగా రూపుదిద్దుకున్నామని మరి కేసీఆర్ బర్త్డే సందర్భంగా చాటి చెప్పడం జరిగింది. అదేవిధంగా సివిల్ హాస్పిటల్లో, హుస్నాబాద్ పట్టణంలోని సివిల్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ చేయడం జరిగింది. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ తరఫున గెలిచి మరి తెలంగాణ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా ఉండి తెలంగాణ ప్రజలందరికీ కూడా అడగకుండానే వరాలు కురిపించి ఎన్నో సంక్షేమ పథకాలు కానివ్వండి, రైతులను కానివ్వండి, పేద ప్రజలను కానివ్వండి, ఏదో రకంగా ప్రతి ప్రతి ఇంటికి ఏదో రకంగా సంక్షేమ పథకం అందించిన గౌరవ మంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి, మాజీ ముఖ్యమంత్రి గారికి మరి అందరం ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ.
కేసీఆర్ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ, కేసీఆర్ అసాధ్యం అనుకున్న పనిని సుసాధ్యం చేసే దిశగా తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన మొట్టమొదటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు. వారు తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఎన్నో సంక్షేమ పథకాలు అన్ని వర్గాల సామాజిక వర్గాలకు అందరికీ న్యాయం చేరు చేయేటట్టు అన్ని రకాల సంక్షేమ పథకాలు ప్రతి ఇంటికి ఒక్కొక్కటి ఒక్కొక్కటన్నా అందేటట్టు చేసిన ఘనత మన కేసీఆర్ గారిది. అలాంటి కేసీఆర్ గారికి మరొకసారి శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో నిండు నూరేళ్లు జీవించాలని ప్రతి కోరుకుంటూ.
రాష్ట్ర తొలి మన తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గారు చంద్రశేఖరరావు గారి జన్మదినం సందర్భంగా చెట్లు నాటడం, అలాగే మన సివిల్ హాస్పిటల్లో పండ్లు పంపిణీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా కేసీఆర్ గారు అంటే కోట్ల మంది పాపాయిల చిరునవ్వు, రైతు బీమా, రైతు బంధు, అలాగే ఎంతో మంది ఆడపడుచుల పసుపు కుంకాల్లాగా ప్రతి మేనమామలాగా ఇచ్చిన షాదీ ముబారక్ కానివ్వండి, కళ్యాణ లక్ష్మి కానివ్వండి, నిజంగా కేసీఆర్ అంటే తెలంగాణ, తెలంగాణ అంటే కేసీఆర్ గారు అనే అంతగా ప్రజలల్లో గుండెల్లో ఉన్న కేసీఆర్ గారికి ఈరోజు ఘనంగా జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో ఆ భగవంతుని కృపాకటాక్షాలు ఎప్పుడు మాజీ ముఖ్యమంత్రి గారి పైన ఉండాలని, త్వరలో మళ్ళీ బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం రావాలని మనసు.
ఈరోజు కేసీఆర్ యొక్క ఆ రోజు చేసినటువంటి పోరాట ఫలితంగానే ఈరోజు తెలంగాణ రాష్ట్ర ప్రజలు వారి యొక్క ఫలాలను అనుభవిస్తున్నారు. ముఖ్యంగా ఆ రోజు తెలంగాణ ఉద్యమం కోసము ఎన్ని రోజులు పోరాటం చేసినంటే సకల సమ్మె కానీ ఏ ప్రతి ఉద్యమ నాయకులు ఈరోజు తెలంగాణ రాష్ట్రం కోసం ఆ రోజు ఉద్యమం చేసినటువంటి ఫలితమే ఈరోజు తెలంగాణ ప్రజలు అనుభవిస్తున్నారు. ముఖ్యంగా ఈరోజు తెలంగాణ ఉద్యమం కోసం ఆ రోజు ఎన్నో అహర్నిశలు అంటే పోరాటాన్ని సాగించినటువంటి ఏకైక వ్యక్తి కేసీఆర్ గారు.
తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి వర్యులు, తెలంగాణ అభివృద్ధి దాత కేసీఆర్ గారి డెబ్బై ఒకటవ పుట్టినరోజు సందర్భంగా మన హుస్నాబాద్ అభివృద్ధి దాత మాజీ ఎమ్మెల్యే సతీష్ సతీష్ బాబు గారి ఆదేశానుసారము ఇవాళ పార్టీ ఆఫీసులో కేసీఆర్ గారి బర్త్డే కార్యక్రమాలు చేసుకొని ఇవాళ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. కేసీఆర్ గారు ఆయుర ఆరోగ్యాలతో ఉండి తెలంగాణ ప్రజలను ఇంకా కాపాడాలి అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా ఆశిస్తూ ఆయనకు శుభాకాంక్షలు తెలపడం జరిగింది. తొమ్మిదేండ్లు ఒక హరిత విప్లవంగా ఒక అడవిలాగా తయారు చేసినటువంటి ఈ తెలంగాణను ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ హరిత విప్లవాన్ని నిర్వీర్యం చేసి ప్రతి ఊళ్ళో ఉన్నటువంటి ఏదైతే పల్లె ప్రగతి వనాలు కానీ, రోడ్ సైడ్ పెట్టినటువంటి చెట్లు కానీ ఎవరికి ఇష్టానుసారంగా వాళ్ళు కొడుతుంటే ఈ ప్రభుత్వం పట్టించుకోకుండా కనీసం నర్సరీలు కూడా పెట్టకుండా ఈ హరిత విప్లవాన్ని మొత్తం నాశనం చేసి మళ్ళా తెలంగాణను ఎడారి చేసే ఒక ఆలోచనలో ఈ ప్రభుత్వం ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే పల్లె ప్రగతి వనాలను తీసేసిర్రో, ఇక్కడ ఉన్నటువంటి చెట్లను కొడుతున్నారో వాళ్ళ మీద చర్యలు తీసుకొని మళ్ళా కూడా ఈ పల్లె ప్రగతి వనాలను పెంచి ఈ వర్షాలు పడే విధంగా తెలంగాణ ప్రాంతం ఒక చల్లని ప్రదేశంగా ఉండే విధంగా మీరు కూడా తోడ్పడాలని కోరుకుంటున్నాం. ఇవాళ హుస్నాబాద్లో ఒక జేఏసీ అనే ఒక కార్యక్రమాన్ని రూపొందించారు కొంతమంది. ఈ జేఏసీలో ఎవరున్నారు, ఏ పార్టీలు ఉన్నాయి, ఎవరికి వారికి ఇష్టానుసారంగా వాళ్ళు నిర్ణయం తీసుకోవడం ఏంది అంటే అసలు జేఏసీ అంటే ఏంది, ఈ జేఏసీని ఎవరు ఎన్నుకున్నారు, ఎన్ని పార్టీలు కలిసి ఎన్నుకున్నారు? ఇవాళ బేషరతుగా మేము కాంగ్రెస్కు మద్దతు ఇస్తున్నాం, ఒక కార్పొరేటర్ అయినటువంటి కార్పొరేటర్ వ్యవస్థ అయినటువంటి జనాలను పిండి విద్యార్థులను పిండి పిప్పి చేసి ముక్కు పిండి వసూలు చేసినటువంటి ఫీజులు వసూలు చేసినటువంటి ఒక కార్పొరేట్ వ్యవస్థ నడుపుతున్నటువంటి నరేందర్ రెడ్డి గారికి మేము మద్దతు ఇస్తున్నామని చెప్పి జేఏసీ నాయకులు మాట్లాడుతున్నారు. అసలు జేఏసీ అంటే ఏ పార్టీలు ఉన్నాయి మీ జేఏసీలో, లేకపోతే ఇంకా వేరే పార్టీలు ఉన్నాయా? ఎవరిని కలుపుకొని మీరు జేఏసీ కలుపుకొని నరేందర్ రెడ్డికి ఎంత కమ్ముడు వేరు మీ నాయకులని నేను ఇవాళ మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మళ్ళా పునరాలోచించి జేఏసీ అనేది మీటింగ్ పెట్టి అన్ని పార్టీలను కూడా ఆహ్వానించి అందరి ద్వారా మీ సలహాలు తీసుకొని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.